మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. భక్త పేతురు ద్వారా దేవుడు రాయించిన మాటలివి. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ తెలియజేయబడ్డాయి: మారు మనసు, బాప్తిజము, పరిశుద్ధాత్మను వరము. ముందుగా మారు మనసు గురించిన ఆలోచన చేద్దాం. సిలువ వేయుడి, సిలువ వేయుడి అని కేకలు వేసిన ఇశ్రాయేలు ప్రజలు ఇక్కడ పేతురు బోధ విన్న తర్వాత మేమేమి చేయాలని అడుగుతూ ఉన్నారు. తెలియక చేసిన పొరపాటుని తిరిగి సరిచేసుకునుటయే మారు మనసు. ఏదైనా మన ద్వారా తప్పు జరిగినప్పుడు అది తప్పు అని తెలిసి బాధపడడం మారు మనసు కాదు, కానీ జరిగిన తప్పు విషయమై పశ్చాత్తాపడి ఆ తప్పుని అసహించుకొని మరెన్నడూ ఆ తప్పు చేయకుండాటే నిజమైన మారు మనసు. నీ హృదయంలో జరిగిన మార్పును బహిరంగంగా తెలియపరచడమే బాప్తిజం. అప్పుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతామని పేతురు భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. అలా పరిశుద్ధాత్మ వరాన్ని పొందినవారు పాపానికి, పాపం చేసేవారికి దూరంగా జీవిస్తూ, దైవ సేవకుల బోధను వింటూ, విశ్వాసులతో సహవాసంలో ఉంటూ, ప్రభు బలలో చేయి వేస్తూ నిత్యం ప్రార్థనలో ఉండాలి. ప్రియ స్నేహితులారా, ఈ వాగ్దానము ఆనాటి ఇశ్రాయేలు ప్రజల కొరకే కాదు, కానీ ఈనాటికి రాబో తరతరముల వరకు ఈ వాగ్దానం చేయబడింది. ఏదో రకంగా పరిశుద్ధుడైన దేవునికి వ్యతిరేకంగా మనం పాపం చేసిన వారమే అని గ్రహించండి. యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ పాపము నుండి, నరకము నుండి తప్పించబడతామని మనం నమ్మాలి. మానవులుగా మనం చేయాల్సిన పని అదే. దేవుడైతే మన రక్షణ కొరకు చేయాల్సిన ప్రతిదీ చేసి ఉంచాడు. దాన్ని పొందుకోవాల్సిన బాధ్యత మనదే. దేవుని కృప అందరికీ కృమ్మరించబడింది, కానీ విశ్వసించిన వారికి మాత్రమే రక్షణ ఉంది. నీ పాపము విషయమై మారు మనసు పొందుము, ప్రభు ఇచ్చే రక్షణను సొంతం చేసుకొనుము. జక్కయ్య అన్యాయంగా సుంకం వసూలు చేసుకునేవాడు. పరిశుద్ధాత్మ దేవుడు అతన్ని దర్శించగానే తన పాపమంతా ఒప్పుకొని విడిచిపెట్టాడు. పరిశుద్ధాత్మ దేవుడు పాపాల్ని ఒప్పింపజేస్తాడు, ఎలా నడుచుకోవాలో బోధిస్తాడు, ఆదరణ ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. అటు పరిశుద్ధాత్మ వరంను మనందరము పొందుకుందుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ కార్యములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభా, ఎవరైతే మారు మనసు లేక, రక్షణ అనుభవం లేక పాపంలో జీవిస్తూ ఉన్నారో ప్రభా, వారందరినీ మీరు దర్శించండి. వారి వారి పాప స్థితిని తెలియచేసి పశ్చాత్తాప్త హృదయంతో మారు మనసు పొందుకొనుటకు నీ పరిశుద్ధాత్మ కార్యములు జరిగించండి. ఇంకా బాప్తిజమును నిర్లక్ష్యపరుస్తున్న వారిని దర్శించండి. ఆనాటి ప్రజలు వాక్యం విన్న వెంటనే మేమేమి చేతుమని పేతురును అపోస్తులను అడిగి పాప క్షమాపణ నిమిత్తం బాప్తిజం పొంది ఇంచుమించు 3000 మంది ఆనాడు సంఘంలో చేర్చబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రభా, ఈరోజు వాక్యం వింటున్న వారిలో ప్రతి ఒక్కరి విషయంలో ప్రభా మీ అద్భుత కార్యాన్ని జరిగించండి. మారు మనసు లేని వారికి మారు మనసును దయచేయండి. బాప్తిజం కొరకు పురికొల్పండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవుని ప్రతి ఒక్కరూ పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రత్యేకంగా నీ రాకడకు సూచనలు నెరవేరుతున్న ఈ సమయంలో మూర్ఖులైన ఈ తరపు పాపుల పాపంలో పాలు పొందకుండా నీ పరిశుద్ధాత్మ కార్యములు జరిగించండి. రక్షింపబడిన వారు తమ రక్షణను కాపాడుకునే కృపనివ్వండి. నమ్మకంగా విశ్వాస జీవితాన్ని కాపాడుకునే భాగ్యం ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, అభిషేకం మనందరికీ తోడైనుగాక. ఆమేన్. God bless you.